తగ్గించాలి, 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 తగ్గించాలి. ముంచి ఈ రోజు ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉందనంటే పేదవాడికి సాయం చేసే ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అంతే తప్ప ఈ కూటమి ప్రభుత్వం. ఈ రోజు ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎలక్షన్కి ముందు విద్యుత్ ఛార్జీలు పెంచను, ఎట్టి పరిస్థితుల్లో పెంచనని చెప్పి, ఒకవేళ పెంచిన ఉంటే అవి తగ్గిస్తాను అని హామీ ఇచ్చి, మరి ఈ రోజు 6 నెలలు తిరగకముందే మళ్ళీ విద్యుత్ ఛార్జీలు పెంచి, ఈ రోజు ప్రతి ఒక్క పేదవాడిని కూడా, ప్రతి ఒక్క పేదవాడిని కూడా మరి గుండెల్లో గుణపం దించి వాడికి ఒక సంక్షేమం అందించడానికి బోల్డు అడ్డంకులు. కానీ ఈయన విద్యుత్ ఛార్జీలు పెంచడానికి మాత్రం ఏ అడ్డంకి లేని విధంగా ఈ రోజు కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి.
నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పేద ప్రజలకు అండగా ఏ విధంగానైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పేద ప్రజలపైన ఈ విద్యుత్ ఛార్జీల మోత దాదాపు 15,400 కోట్ల రూపాయలు జరిగిన ప్రతి సమావేశంలోనూ, ఎన్నికల ముందు జరిగిన ప్రతి సమావేశంలోనూ, మహానాడులో కానీ, పులివెందులో జరిగిన సభలో కానీ, రాజమండ్రిలో కానీ చంద్రబాబు నాయుడు గారు క్యాంపెయినింగ్ చేసిన ప్రతి సభలో ఆయన ఇచ్చిన మొదటి హామీ విద్యుత్ ఛార్జీలు పెంచబోము, అవసరమైతే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా వినియోగదారులతోనే విద్యుత్ అమ్మేటట్టు చేస్తానన్నారు, సంపద సృష్టిస్తానన్నారు, సూపర్ 6 హామీలు అన్నారు. ఇవేమీ నెరవేర్చకుండా అబద్ధపు హామీలతో చంద్రబాబు నాయుడు మార్కు రాజకీయం ఎలా ఉంటుందో, చంద్రబాబు నాయుడు మార్కు మోసం చేస్తే ఎలా ఉంటుందో మళ్ళీ ప్రజలు జీవితాంతం గుర్తుంచుకునేలాగా ఈ 2 నెలల్లో 15,480, దాదాపు 480 కోట్ల రూపాయలు విద్యుత్ భారాన్ని మోపి ప్రజల్ని కష్టపెడుతూ, అదేవిధంగా వ్యాపారస్తులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల పాలనలో లేదు ఎటువంటి స్మార్ట్ మీటర్లు కానీ ఇలాంటి కాన్సెప్ట్. వ్యాపారస్తులకు కూడా ఆయన హామీ ఇచ్చారు, విద్యుత్ ఛార్జీలు పెంచబోము, మీకు వెసులుబాటు కూడా ఇస్తామన్నారు. కాబట్టి వ్యాపారస్తులకి స్మార్ట్ మీటర్లు అరేంజ్ చేసి వాళ్ళకు కూడా డబుల్ ఛార్జెస్ ఇప్పుడు వేసి వాళ్ళందరినీ మోసగించి ఇచ్చిన రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఈ విధమైనటువంటి పరిపాలన కొనసాగిస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్పడం గ్యారంటీ. మేమైతే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇచ్చిన ప్రతి హామీ మీరు.